అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇవాల్టి మన చందమామ కథ పేరు నరపిశాచి. ఒకానొకప్పుడు ఒక ఊళ్ళో కామాక్షి అనే ఇల్లాలు భర్తతో కలిసి ఉండేది. వారి దరిద్రానికి తోడు 9 మంది పిల్లలు. భార్యాభర్తలిద్దరూ ఊరి మీద బిచ్చం ఎత్తి సంసారం ఈడుస్తూ అర్ధాకలితో బతుకుతూ ఉండేవారు. కామాక్షికి ఒక అక్క ఉండేది. ఆమె పేరు మీనాక్షి. ఆమె చాలా సంపన్నురాలు, గర్విష్టి. దరిద్రంలో ఉన్న తన చెల్లెల్ని ఆమె పిల్లలను పిలిచి ఏనాడు ఒక్క పూట తిండి పెట్టిన పాపాన పోలేదు. ఆమె కోసు దూరంలో ఉన్న మరొక గ్రామంలో ఉండేది. మీనాక్షికి ఒక కూతురుండేది. ఆమె ఓసారి చెల్లెలి వద్దకొచ్చి, కామాక్షి, నా కూతురికి పెళ్లి చేస్తున్నాను, నువ్వొచ్చి కాస్త సాయం చెయ్యాలి. నా కొంప మీదికి నీ పిల్లలను మొగుణ్ణి తెచ్చి నా పరువు తీయకు, నువ్వు ఒక్కతవేరా అని చెప్పి వెళ్ళింది. పెళ్లి రేపనగా కామాక్షి తన అక్కగారి ఊరు బయలుదేరింది. ఇది చూసిన పిల్లలంతా మేము వస్తామంటూ ఆమె వెంట పడ్డారు. మీరు కూడా వస్తే పెద్దమ్మ మిమ్మల్ని కొడుతుంది. నేను వచ్చేటప్పుడు మీకు అందరికీ రకరకాల పిండి వంటలు తెస్తాను, సరేనా అని కామాక్షి పిల్లల్ని సముదాయించి అక్కగారి ఇల్లు చేరింది. మీనాక్షి కామాక్షికి చాలా నిబంధనలు పెట్టింది. కామాక్షి పెళ్లివారిని కలవరాదు, ఆమె పెళ్లి పందిట్లోకి రాకూడదు, 10 మంది పంక్తినా కూర్చుని భోజనం చెయ్యకూడదు. నిజానికి మీనాక్షి తన చెల్లెల్ని పిలిచింది చాకిరీ చేయటానికి మాత్రమే. ఆమె బట్టలు ఉతికి ఆరేసింది, అంట్లు తోమింది, ఇల్లు దొడ్డి ఊడ్చింది. పెళ్లికి వచ్చిన వారంతా ఆమెను చూసి పని మనిషనే అనుకున్నారు. ఏ పూట కాపూట అందరి భోజనాలు అయ్యాక విస్తళ్ళన్నీ ఎత్తి పారేసి అందరూ తినగా మిగిలిన అడుగు బొడుగు తినేది కామాక్షి. ఆమె ప్రాణానికి ఆ కొంచెమే అమృతంలా ఉండేది. పెళ్లి హడావిడి తగ్గేదాకా అడ్డమైన చాకిరీ చేసి కామాక్షి తన ఇంటికి బయలుదేరుతూ గత 4 రోజులుగా నిలవగా ఉన్న ఆహార పదార్థాలను ఓ గంపలో పెట్టుకున్నది. మీనాక్షి చెల్లెలి నెత్తిన గంపను చూసి గబగబా దగ్గరకొచ్చి, ఏమిటే ఆ గంపలో అని అడిగింది. పాచిపోతున్న తిండక్క, నేను తినటానికి ఏమైనా తెస్తానని పిల్లలు ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంటారు అన్నది కామాక్షి దీనంగా. ఇంకా నయం, పాచిపోతుందని పారేసుకుంటారు, గొడ్ల కుడితిలో వేస్తే అవి నిక్షేపంలా తింటాయి అంటూ మీనాక్షి గంపలాక్కుని కుడితి తొట్లో దిమ్మరించి ఇంక వెళ్ళు అన్నది కామాక్షితో.
కామాక్షి మనసులో భరించరాని ఆవేదన బయలుదేరింది. తన అక్క కూతురి పెళ్ళైతే తన పిల్లలు తినటానికి ఏమీ తీసుకుపోకుండా వెళ్తోంది. ఇలాంటి దరిద్రంలో బతికే కన్నా చనిపోవడం మేలు అనుకున్నదామె. ఆమె అలా నడిచి వెళుతూ ఉండగా కాలి కింద ఏదో మెత్తగా తగిలింది. ఆమె భయపడకుండా వంగి చూసి దారికి అడ్డంగా ఉన్న లావుపాటి పామును చేతిలో తీసుకున్నది. చావటానికి దేవుడు మార్గం చూపాడనుకున్నది కామాక్షి. ఆమె ఆ పాము తలను తోకను తీసేసి మిగిలిన శరీరాన్ని ముక్కలుగా కోసి గంపలో పెట్టుకుని ఇల్లు చేరింది. పిల్లలు ఆమె చుట్టూ మూగి, పెద్దమ్మ ఇంటి నుంచి ఏం తెచ్చావమ్మా అంటూ ఎగబడ్డారు. మీకోసం మీ పెద్దమ్మ చేపలిచ్చింది, అవి వండి మీకు పెడతాను అన్నది కామాక్షి. ఆమె పాము ముక్కల్ని ఒక కుండలో పోసి నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టింది. భర్తతో, నేను ఎవరి దగ్గరన్నా ఇంత కారం ముష్టెత్తుకుని వస్తాను, కొంచెం ఆలస్యం అవుతుందేమో, కుండలోది కలుపుతూ ఉండండి అని చెప్పి బయటకు వెళ్ళింది. అతను కుండలో ముక్కలు కలుపుతూ ఉంటే రాళ్ళు తిరుగుతున్నట్టు కటకటమని శబ్దం రాసాగింది. అతను ఆశ్చర్యపోయి ఇంటి బయటికి పరిగెత్తి భార్యను కేకేసి వెనక్కు పిలిచాడు. ఆమె ఇంటికి తిరిగి వచ్చి దీపం సాయంతో కుండలోకి చూస్తే బంగారు కణికెల్లాంటివి తళతళమని మెరుస్తూ కనిపించాయి. వాటిని చూసి భార్యాభర్తలిద్దరూ దిగ్భ్రమ చెందారు. అప్పుడు కామాక్షి నిజానికి జరిగిందంతా భర్తకు చెప్పింది. ఇద్దరూ కుండలో నుంచి ఒక కణికను ఖర్చుకని తీశారు. ఆ కణికను శెట్టి దగ్గరికి తీసుకుపోతే దానికి తగ్గ డబ్బు ఇచ్చాడు. ఆ డబ్బుతో వాళ్ళు వంట పాత్రలు, ఆహార పదార్థాలు, అందరికీ బట్టలు కొనుక్కున్నారు. పిల్లలందరూ కొత్త బట్టలు కట్టుకుని కడుపు నిండా అన్నం తిని ఆ రాత్రి హాయిగా నిద్రపోయారు. అకస్మాత్తుగా బిచ్చగాళ్ల బతుకు మెరుక్కావటం చూసి ఊళ్ళో వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. ఈ మధ్య అక్కగారింటికి వెళ్ళొచ్చిందిగా, ఆవిడ బాగా సంపన్నురాలాయే, ఇంత ఇచ్చుంటుంది అన్నారు కొందరు. నిర్భాగ్యురాలైన తన చెల్లి సుఖంగా బతుకుతున్నట్టుగా విని మీనాక్షి భరించరాని ఆవేదన పడి చెల్లెలి ఊరికి పరిగెత్తుకుంటూ వచ్చింది. అక్కడి న్యాయాధికారితో, నా చెల్లి నా ఇంటి నుంచి ఏదో దొంగిలించుకుని వచ్చింది అంటూ ఫిర్యాదు కూడా చేసింది. న్యాయాధికారి కామాక్షిని పిలిపించాడు. అక్క చెల్లెళ్ల తగాదా చూడటానికని ఊళ్ళో వాళ్ళంతా హాజరయ్యారు. కామాక్షి న్యాయాధికారికి జరిగిందంతా పొల్లుపోకుండా చెప్పింది. న్యాయాధికారి ఆ కుండను ఉన్న పళంగా తెమ్మని కామాక్షితో చెప్పాడు. కామాక్షి ఇంటికి పోయి కుండను ఎత్తుకు వచ్చి న్యాయాధికారి ముందు పెట్టింది.
అమ్మా, దేవుడి మీద ప్రమాణం చేసి ఈ కుండ నీదే అయితే దీన్ని నువ్వు నిరభ్యంతరంగా తీసుకుపోవచ్చు అని న్యాయాధికారి మీనాక్షితో చెప్పాడు. మీనాక్షి ఆ కుండను పట్టుకుని ఎత్తింది. కుండలో నుంచి ఒక తాచుపాము తల బయటపెట్టి బుస్సుమంటూ మీనాక్షిని కాటు వెయ్యబోయింది. ఆమె అమ్మ బాబోయ్ అని చావుకేక పెట్టి కుండను వదిలేసింది. అది కింద పడి ముక్కలైపోయింది. బంగారు కణికెలు అందులోంచి బయటపడ్డాయి. కానీ పాము జాడ లేదు. ఇది చూసిన వాళ్ళందరూ మీనాక్షిని అసహ్యించుకున్నారు. కామాక్షి ఆ బంగారం ఏరుకుని తీసుకునేటందుకు న్యాయాధికారి అనుమతిచ్చాడు. ఆమె ఆ బంగారాన్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. తరువాత ఆమె, ఆమె కుటుంబం సుఖంగా జీవించారు. ఇక్కడితో ఈ కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.